రమేష్ గారు, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, మా ఊళ్ళో చూస్తున్నా, హైదరాబాద్లో కూడా చూస్తున్నా, ఈ బోనాలు అనేటి ఎక్కువ శాతం బహుజనులు చేస్తున్నారు లేదా శూద్ర జాతి చేస్తా. వాళ్ళు చెప్పి అటువంటి బ్రాహ్మణులు కానీ వైశ్యులు కానీ వీళ్ళు కానీ బోనాలలో పాల్గొంటున్నట్టుగా నేను గమనించలేదు. వాళ్ళు కూడా చేస్తారా?
చేయరు.
ఎందుకు మరి వాళ్ళు చేయకపోతే పూజలు చేసేది వాళ్ళే కదా.
ఎందుకు అంటే ఇప్పుడు మన సామాజిక పరమైన అంశాలు ప్రతి దాని మీద ప్రభావితం చూస్తాయి. అంటే ఈ దేశంలో ఉన్న కులాధిపత్య మనువాద వ్యవస్థ ఏదైతే ఉందో అది మీరు చదువులో కనపడుతుంది, అధికార పదవుల్లో కనపడుతుంది, రాజకీయాల్లో కనపడుతుంది, అట్లాగే ఈవెన్ మతపరమైన క్రతువులు పండగల్లో కూడా కనపడుతుంది. ఇప్పుడు పెళ్లిలో చూస్తారు, వాళ్ళు మంత్రాలు చదువుతారు. అదే బ్రాహ్మణ్ అనుకోండి శర్మ నామం చదువుతారు, అదే వైశ్య అనుకోండి గుప్తా నామం చదువుతారు, అదే శూద్రుడు అనుకోండి దాసా నామం చదువుతారు. దాసుడు your slave, అలా చదివే అంశాలు ఉంటాయి. సో అట్లనే ప్రతి దగ్గర అంతే. వాళ్ళు ఇలాంటి వాటికి ఇప్పుడు మీరు ఇంత పవిత్రం గొప్ప అని చెప్తే మీరు ఎక్కడైనా పోతరాజులు, ఎక్కడైనా శివసత్తులు, శిగాలు పెట్టోళ్ళు, మీరన్న ఆధిపత్య వర్ణాలు అంటారా కులాలు అంటారా, వాటి నుంచి ఉంటారు ఎవరు ఉండరు. ఎందుకని ఇవి ఊరికి దూరంగా నెట్టబడిపోయిన వాళ్ళు కేవలం చాకరీ చేసి శ్రమ కులాలకి వాళ్ళకి పరిమితమైంది, ఇది మాకు సంబంధం లేనిది అని అనుకుంటారు. అందుకని వాటిలోకి వీళ్ళు రారు. వాళ్ళ దేవుడు అనేది ఎక్కడ ఉంటారు? గుళ్ళల్లో. గుళ్ళల్లో అంటే ఈ గుళ్ళల్లో కాదు, వాళ్ళు పూజించే బ్రహ్మ విష్ణు మహేశ్వర వాళ్ళ దగ్గర ఉంటారు. ఇప్పుడు అక్కడేమో వాళ్ళు ఉంటారు, ఇక్కడ వీళ్ళు ఉంటారు. కానీ ఈ మధ్య ఆదివాసీ గుళ్ళల్లోకి, బహుజనుల గుళ్ళల్లోకి కూడా వాళ్ళు ప్రవేశిస్తున్నారు. అంటే ఎక్కడైతే డబ్బు పోగవుతుందని తెలుస్తుందో, ఎక్కడైతే ప్రజల్ని మనం దోపిడీ చేయొచ్చు అని తెలుస్తుందో అక్కడికి మాత్రం ఈ దోపిడీ పీడ కులాలు దూరిపోతాయి.
నా పేరు భిక్షమయ్య, bojja bixamaiah. నేను పెద్దగా అయిన తర్వాత మా అమ్మ నాన్న అడిగిన, ఈ స్కూల్కి పోతే అందరూ బిక్షమయ్య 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 ఏందని అంటారు, ఇంత ఇకారంగా ఎందుకు పెట్టిరు నా పేరు అని అడిగిన. వాళ్ళు చెప్పారు నువ్వు దేవుని బిడ్డవు అని. అదే నేను మీ బిడ్డను కానా అన్న, నువ్వు దేవుని బిడ్డవు అన్నారు. ఎట్లా అన్న? నాన్న బిడ్డలు పుట్టి చనిపోతుంటే నువ్వు పుట్టగానే తీసుకుపోయి దేవుని దగ్గర పెట్టాం, మన ఊళ్ళో గుళ్ళో దేవుని దగ్గర పెట్టాం, తర్వాత మాకు భిక్షం ఇయ్యని అడుక్కుంటే దేవుడు మాకు ఇచ్చిండు, మేము తెచ్చుకుంటే నువ్వు బతికినావు అన్నారు. నాకు అప్పటి నుంచి మా అమ్మ నాన్న కదా నన్ను కన్నది, దేవుడు ఎట్లా కన్నాడు అనేది అర్థం కాలేదు. ఆ తర్వాత నాకు అర్థమైన తర్వాత వాళ్ళకి చెప్తే వాళ్ళకి అర్థం కాలేదు. అసలు మీరేమంటారు?
అంటే మనం ఎక్కడి నుంచి వచ్చామో, మన పుట్టుక ఏంటిది, ఎలా తయారయ్యామో అనేది ఇది వేల సంవత్సరాల నుంచి మానవులు ఎదుర్కొంటున్న ప్రశ్న. దీని మీద అనేక తార్కిక ఆలోచనలు, తాత్విక ఆలోచనలు, చాలా మలగులాలు పడ్డాయి, చాలా గ్రంథాలు రాసుకున్నారు, చాలా చర్చోపచర్చలు, వాదోపవాదాలు జరిగినాయి. ఎక్కడి నుంచి వస్తున్నాం ఏమిటి అనేది. ఇందులో కొన్ని వాదాలు ఎక్కడికి దారితీసినాయి అంటే మనకు అతీత శక్తి ఏదో ఉంది కాబట్టి అతీత శక్తి సృష్టిస్తుంది అంటే సృష్టివాదం అనేది ఒకటి వచ్చింది. అందులోనే మనం బైబిల్లో చూడొచ్చు, యెహోవా ఆదామును సృష్టించెను, ఆదాము పక్కటెముక పీకి అవ్వను సృష్టించెను లాంటి అవి విన్నాం. ఖురాన్ కూడా కొద్ది గొప్ప అట్లుగానే ఉంటది. సో ఆదాము అండ్ అవ్వ అనేది మొదటి మనుషుల కింద చెప్పారు. అంటే డైరెక్ట్ మనిషినే సృష్టించారు. అట్లాగే పురాణాలు వేదాలు వీటిలోకి వస్తే పురాణాల్లో ఉపనిషత్తులు ఎక్కువ భాగం ఏం చెప్తారు, బ్రహ్మ సృష్టి చేశాడు. అందుకే మీరు పాటల్లో కూడా చూస్తారు, ఏ బ్రహ్మ చెక్కిన శిల్పము అని, లేకపోతే సినిమాలో డైలాగులు చూస్తారు, బ్రహ్మ ఎంత టైం తీసుకుని నిన్న ఎంత అందంగా చెక్కాడు అంటే బ్రహ్మ సృష్టించాడు, దీనికి సృష్టికి కారణం అని. బ్రహ్మ ఎవరో సృష్టించి అమ్మ కడుపులో వేస్తే మనం బయటకు వచ్చామని ఈ సృష్టి సిద్ధాంతాలు చాలా కాలం ఉన్నాయి. అందుకనే అంతకుముందు ఎవరు చనిపోయినా ఇది దేవుడికో దేవతకో కోపం రావడం, ఆగ్రహం వల్ల చనిపోతున్నారు కాబట్టి వాళ్ళని ప్రసన్నం చేసుకొని ఉంటే వాళ్ళు బ్రతుకుతారు అని. అప్పట్లో పరిస్థితి ఏంది, ఈ వైద్య విజ్ఞానం మెడికల్ సైన్స్ ఇంత అభివృద్ధి చెందిన కాలంలో 10 మందిని కంటే ఇద్దరు ముగ్గురు మిగులుతారు అనే ఆలోచనతో ఒకళ్ళన్న మిగులుతారు అని. సో ఆ మిగిలిన ఒక్కరిని కాపాడుకోవడానికి ఎట్లా అని ఇప్పుడు మీరు అన్నట్టు ఒక ముగ్గురు నాలుగు చనిపోతే అప్పుడు మీకు భిక్షమే అని పేరు. అట్లా ఏదో ఒకటి బతికించుకోవాలని. అందుకే మీరు మన దగ్గర ఉండే బతుకమ్మ పండుగ కనుక మీరు చూస్తే బతుకు అమ్మ.
బతుకమ్మ పండుగ,
అసలు బతుకమ్మ ఎందుకు వచ్చింది అంటే పుట్టిన పిల్లలు చనిపోతా ఉంటే ఒక అమ్మాయి పుడితే ఆ అమ్మాయిని బతుకమ్మ, నువ్వు బతుకు అమ్మ అని ఆ దేవతకు మొక్కు, అట్లా బతుకు అమ్మ అన్నారు కాబట్టి అమ్మాయిల బతుకు సంబంధించిన అంశం అది, బతుకు అమ్మ బతుకమ్మాయి అని.
ఓ
సో అట్లా బ్రతకడం అనేది ఆ రోజుల్లో చాలా, ఒకవైపు అడవులు, మా పెద్ద పశువులు, ఆ మృగాలు అవన్నీ దాడి చేస్తుంటే జంతువులు, వాటి నుంచి కాపాడుకోవాలి, ప్రకృతి విపత్తుల నుంచి కాపాడుకోవాలి. ఆ రోజుల్లో వచ్చే వ్యాధులు, అంటు వ్యాధులు కానీ రకరకాల వ్యాధులు. సో అట్లా ప్రాణాలు పోవడం అనేది చాలా ఎక్కువ జరిగేది. దానికి కారణాలు ఎత్తుక్కునే వాళ్ళు, ఏం కారణాలు అప్పుడు ఏం చెప్పుకునే వాళ్ళు, దేవుడికి కోపం వచ్చిందో దేవత కోపం, లేకపోతే ఎవరో మంత్రాలు చేస్తే చెరుదుబాట్లు శాతపళ్ళు చేస్తే చచ్చిపోయారు అని.
కోపం.
సో వీటన్నిటిని తట్టుకొని మిగలాలి కాబట్టి ఇలాంటి క్రతువులకి వచ్చేవాళ్ళు. దానికి తగ్గట్టు కూడా పేర్లు అట్లే పెట్టేవారు. ఈ పేర్లు పెట్టడంలో కూడా ఒక అంశం ఉంది. ఏంటిది అది? అదేంటంటే ఈ మనువాద గ్రంథాలు ఆధిపత్య కులాల వాళ్ళకి మంచి పేర్లు పెట్టాలి, శర్మ వాళ్ళకి, బ్రాహ్మణ వైశ్యులకి. అదే శూద్రులు దళితులకి నీచమైన పేర్లు పెట్టాలని చెప్పి. అందుకే మీరు పెంటయ్య, పుల్లయ్య, భిక్షమయ్య ఇస్తారు, ఇట్లాంటి పేర్లు ఉంటాయి. అంటే పేరు కూడా అంత కించంగా ఉండాలి. మళ్ళీ ఇస్తారంటే ఇస్తారని అరే ఇస్తిగా ఇట్రా అంటే వాళ్ళ పిలుపులో కానీ వాటన్నిటిలో కానీ ఆధిపత్యం కనబడుతుంది. ఇక్కడ అంటే ఒకవైపు ఏమో దేవుణ్ణి తీసుకొచ్చి పెట్టారు బతికేయడానికి, ఇంకోవైపు ఏమో మళ్ళీ ఆ నీచత్వం, ఆధిపత్యం, పీడన, మళ్ళీ దాన్ని కాపాడుకున్నారు, దాన్ని వదిలిపెట్టలే. అక్కడి నుంచి దానికోసమే ఇవన్నీ ఇలాంటి గ్రంథాలు, కల్పితాలు, ఆ రాజరికం, ఆ భూస్వామ్య వ్యవస్థ దోపిడీ, దాన్ని సపోర్ట్ చేసుకోవడం కోసం అలాంటివన్నీ రాసి పెట్టారు. అవి మన బుర్రలోకి ఎక్కించారు.
ఓకే,
అందుకే మన బుర్రల్లో కూడా ఏమైంది, బహుజనుల జీవితాలు, శూద్రులు, దళితులు, మహిళలు చూసుకుంటే సహజంగానే నా పుట్టుకే ఇది, నేను ఇట్లనే ఉండాలి అంటే నేను చాకరీ చేయడానికి, బానిసత్వం చేయడానికే పుట్టాను, ఎట్టి చేయడానికే బతికాను.
దానికి
మన తెలంగాణలో ఎట్టి అనేది ఎట్టి చాకరీ, మన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం వరకు చూస్తాం కదా, ఎట్టి కోసమే పుట్టాను. అందుకే మీరు ఊర్లలోకి వెళ్తే ఇప్పటికీ కొంతమంది పెద్ద మనుషులు నీ బాంచన్, నీ కాల్మక్త బాంచన్.
కాల్మొక్తా
ఇప్పుడు కాల్మక్త అనేది అంతా లేకపోయినా బాంచన్ అనేది మాత్రం ఊతపదం కింద. అంటే అది ఓంగానే దొర దగ్గరికో ఊర్లో కొద్దిగా ఆధిపత్యం ఎవరుంటే వాళ్ళ దగ్గరికి పోయి ఆ చెప్పులు చేత పట్టుకొని కాలు మొక్త బాంచిన అనాలి. ఎవరికి వాళ్ళే మేము బానిసలము, బానిసత్వం చేయడానికే పుట్టాము అనేది నింపడానికి ఇవన్నీ వచ్చినాయి. అందుకే కదా బ్రాహ్మణోసి ముఖమాసిత్ బాహు రాజన్యకృత ఉరు తదస్యో యద్వైశ్య పద్భాగో శూద్ర జాయతే. మేము తలల నుంచి వచ్చాం కాబట్టి మేము మీ మీద పెత్తనం చేయడానికి తలలు, భుజాలు, పొట్ట మేము అందరం, మీరు పాదాల నుంచి వచ్చారు కాబట్టి చాకరీ చేయడానికి పుట్టారు, బానిసత్వం కోసం పుట్టారు. So you have to be slave, మీరు బానిసలుగానే బ్రతకాలి అనేది వచ్చింది. సో దాంట్లో నుంచి ఇవన్నీ ఇలాంటివన్నీ కల్పించారు. మనలో ఉండే వాటికి పేర్లు పెట్టడంలో వీటిలో కూడా ఇలాంటివి వెతకడం ఉంది.
ఇట్లాంటివన్నీ వచ్చినాయి
అక్కడి నుంచి వచ్చేసరికి మన పేరు అంటే మనమే ఈ పేరు చూసి ఏమైతుంది, మనలోనే ఒక రకమైన ఇన్ఫీరియారిటీ వచ్చేస్తుంది. అంటే నువ్వు సుపీరియర్ పేరు అవ్వడానికి లేదు. అలా ఆ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ మనలో నింపేసి ఇక పేరు నుంచే నేను అంటే మీరు అన్న అవమానాలు ఎదుర్కోవడం, అరే బిచ్చం బిచ్చం వేసుకుంటావరా, ఇట్లాంటి రకరకాల ఎగతాళులు ఇవన్నీ చాలా మంది భరించున్నారు.
అంతే.
సో వాటిలో నుంచి బయట రాని పరిస్థితి ఉంది. సో ఇక్కడే అంటే పుట్టుక అన్నప్పుడు ఒకవేళ నిజంగానే సృష్టివాద సిద్ధాంతం అనుకుంటే కూడా యెహోవానో బ్రహ్మో సృష్టి చేశాడు. సృష్టి చేసినప్పుడు వాళ్ళు సృష్టించిన వాళ్ళందరూ సమానంగా ఉండాలిగా. సృష్టించింది ఒక్కరే కదా, మేబీ యెహోవా మేబీ బ్రహ్మ, కానీ ఎవరో ఒకరే కదా. ఆ ఒక్కరు సృష్టించిన సృష్టి ఒకరే విధంగా ఉండాలి కదా. ఎందుకు ఈ తేడాలు ఉన్నాయని మనం అడుగుతాం. మీ పుట్టుక నుంచే ఈ తేడా ఎందుకు ఉంది అంటే, ఎందుకు ఈ తేడా ఉందంటే ఏం చెప్తారు? అమ్మ కడుపున పుట్టిన వాళ్ళందరూ ఒకే తీరుగా ఉంటారా అంటారు. అమ్మ అనేది ఒక మామూలు మనిషి కదా, మీ దైవం అంత దైవత్వం లేదు కదా. మీరు అమ్మతో దైవత్వంతో పోల్చినప్పుడు ఇక మా అమ్మ కంటే నీ దేవుడు ఏం గొప్ప అని అడుగు వచ్చేస్తుంది ఆటోమేటిక్ ప్రశ్న. అంటే నువ్వు ఇక్కడ పోల్చుతుంటే నేను ఇక్కడ ప్రశ్న అడిగింది ఎందుకు ఈ సమానత్వం లేదు, పుట్టుకతో సమానత్వం లేదు. ఈ ప్రశ్న అడిగితే ఇక్కడ ఏమంటారు మనవాదులు? లేదు. ఆయన ఏం చెప్తాడు భగవద్గీతలో, చాతుర్వర్ణం మయా సృష్టి అంటాడు. ఓకే, చతుర్వర్ణాలు ఆయనే సృష్టించింది కదా, మరి అన్ని కులాలు అక్కడి నుంచి వచ్చినాయి కదా అని మనం అడిగితే ఏమంటారు, దాని పక్కనే ఉంది గుణకర్మస్య విభాగ, అంటే గుణకర్మాల్ని బట్టి నేను సృష్టించిన, వాళ్ళ గుణాల కర్మాల్ని బట్టి ఇది సృష్టించబడింది అంటారు. అప్పుడు ఏమంటారు, ఒక వర్ణం నుంచి ఇంకో వర్ణాన్ని మారొచ్చు ఇవన్నీ అన్నారు. ఇక్కడ పెద్ద మోసం ఉంది. గుణము అంటే మీరు ఇప్పుడు ఉన్న గుణం, కర్మ అంటే నువ్వు పూర్వజన్మలో చేసుకున్న పాప ఫలం ఇక్కడ అనుభవించు అంటున్నారు. అంటే నేను ఇక్కడ స్లేవరీగా ఉండాలా, నేను బాంచ బతుకు బతకడానికి శూద్ర దళిత కులంలో పుట్టినా అని చెప్పించి నాతో ఒప్పించి ఈ చాకరీ చేయించడం అనేదే కదా ఇందులో ఉన్నది. నా గుణం బట్టి వస్తే ఇప్పుడు ఎవరి గుణాన్ని బట్టి వచ్చింది? ఆ విధంగా తీసుకొచ్చి చెప్పడం. ఇక్కడే పుట్టుకలు చావులు వీటి గురించిన ఇవి వస్తాయి. అందుకే ఏమంటారు అందులో పాపయోనయ అంటాడు. నువ్వు ఎందుకు ఇక్కడ పుట్టినావంటే పాపయోనిలో పుట్టినావు అన్నాడు. అంటే నన్ను అవమానించడమే కాదు, నా పుట్టుకని నా తల్లిని అవమానిస్తున్నారు. సో ఇంత దారుణమైన గ్రంథాలను ఇప్పుడు వ్యక్తిత్వ వికాసం పేరుతో పెడతా ఉన్నాం. సో ఇక్కడే అంటే పుట్టుకకి కారణం ఏంటిది, ఎలా పుట్టారు, ఏం జరిగింది, నిజంగానే సృష్టి సిద్ధాంతం అయితే మరి సమానత్వం ఎందుకు లేదు? ఆ దేవుడు ముందు అందరు సమానం కాదా? మనం ఏదైతే ఒకవేళ మీరు అతీతమైనది ఉంది, అలౌకికమైనది ఉంది అంటే అలౌకికమైన దాంట్లో మీరుంటే లోకానికి అతీతంగా ఉండే ఆ దైవం అయితే ఈ లౌకికమైన వాటితోటి మీరు వాళ్ళని ఎందుకు కంపేర్? ఇప్పుడు చాలా మంది అంటారు అసమానతలు ఉంటాయిగా, హాస్పిటల్లో చెప్రాసి ఉండడా, అటెండర్ ఉండడా, ఆఫీసర్, ఇవన్నీ మనం ఏర్పాటు చేసుకుని నీ దేవుడు ఎందుకు ఏర్పాటు చేసిన ప్రశ్న కదా రావాలి.
ఎందుకు
అతని ముందు అందరు సమానంగా ఉండాలి కదా. దీనికి కారణం నీ పుట్టుక అంట. నిజమా? ఈ పుట్టుకలు, చావులు వీటి గురించి కదా చర్చ జరగాలి. అందుకే మీరు ఈ చర్చ చేపట్టారు, పుట్టుక చావులకు సంబంధించిన Myth and reality మాట్లాడదామని.
Yes. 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 Yes.